MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. అర్వపల్లిలోని శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా ramco cement ఫ్యాక్టరీ ఆధ్వర్యంలో లైటింగ్ బోర్డులను అందించారు. ఈ సందర్భంగా north Telangana head Sharwanand, technical manager Gopalakrishna మాట్లాడుతూ లక్ష డెబ్బై ఐదు వేల విలువగల స్వామివారి పేరుతో లైటింగ్ బోర్డులను అందిస్తున్నామని అన్నారు. గత బ్రహ్మోత్సవాలకు కూడా రాంకో తరఫున సిమెంట్ బ్యాగులను అందజేశామని గుర్తు చేశారు. సూర్యాపేట జిల్లా డిసిసి ఉపాధ్యక్షులు దరూరి యోగానంద ఆచార్యులు మాట్లాడుతూ ramco cement వారికి ఆధ్యాత్మిక భావాలు ఉండడం చాలా సంతోషమని అన్నారు. అలాగే జాజిరెడ్డిగూడెం మండలంలోని పురాతన దేవాలయాలకు కూడా సాయం అందించాలని ఈ సందర్భంగా కోరారు. రాంకో సిబ్బందికి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వచనం అందించారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ అధ్యక్షుడు అని రెడ్డి రాజేందర్ రెడ్డి, స్థానిక రాంకో డీలర్ మొరిశెట్టి నాగేందర్, మొరిశెట్టి సంతోష్, వేర్పుల రమేష్, దిశనపు కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
నేను శరవణన్ సార్, రామ్కో సిమెంట్స్లో మేనేజర్గా ఉన్నాను ఈ వరంగల్ ఏరియాకి. ఆల్రెడీ మన ఈ గుడికి సిమెంట్ డొనేషన్ ఇచ్చిండాము. మోరోవర్ ramco cement అంటే గుడిలాగా బాగానే చేస్తున్నారు సార్. ఈసారి బోర్డ్స్ అన్నీ పెట్టిండాము. ఏ విధంగా ఇక్కడ ఏదైనా ఫంక్షన్స్ జరిగినా కూడా అన్ని విధంగా సపోర్ట్ చేసిన కంపెనీ రెడీగా ఉంది సార్.
శ్రీ యోగానంద లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు ramco cement కంపెనీ వాళ్ళు ఈ వినైల్ బోర్డ్స్ దేవ దేవుడు దేవాలయానికి సంబంధించినటువంటి బోర్డులను బహూకరించడం జరిగింది. వారికి దేవస్థానం తరఫున మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదే అదేవిధంగా ఇదివరలో కూడా ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు నాకు వేరే వాళ్ళు కూడా సిమెంట్ కూడా డొనేట్ చేసారని చెప్పి చెప్పినారు. కాబట్టి ఈ దేవస్థానం లక్ష్మీనరసింహస్వామి వరాలు అడిగితే ఇచ్చే వరప్రసాద్ కాబట్టి వారి కంపెనీ కూడా ఈ సందర్భంగా అభివృద్ధి చెందాలని చెప్పి ఆ దేవుడు వారికి అన్ని కోరికలు తీర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇంకా కూడా ఈ ప్రాంతంలో దేవాలయాలు ఉన్నాయి, వాటికి కూడా కొంచెం ఇదే విధంగా అంటే వారికి తోచిన విధంగా సాయం చేసి ఈ విధంగా చేసుకోవాలని చెప్పి పురాతన దేవాలయాలు చాలా ఉన్నాయి, వాటిని కూడా ప్రస్తుతం హిందూ తత్వం తక్కువ పడుతున్న రోజుల్లో మనం అందరం మన హిందుత్వాన్ని అదే దేవుడి గురించి ప్రశస్తాన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలంటే ఇలాంటి కంపెనీలు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారికి తోచిన విధంగా కొన్ని కొన్ని గ్రామాలు ఉన్నాయి, అక్కడ కూడా ఇట్లాంటివి చేసుకుంటే వారి కంపెనీకి ప్రచారంతో పాటుగా దేవుని గురించి కూడా పది మందికి తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి వాళ్లకు దేవస్థాన కమిటీ తరఫున నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై.
లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మా రామ్కో సంస్థ నుంచి నిర్మాణానికి, ఆలయ నిర్మాణానికి సిమెంట్ను మరియు వినైల్ బోర్డును బహుకరించడం జరిగింది. మనం ఇక్కడ మాత్రమే కాకుండా రామ్కో సంస్థ అనేది ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు చురుగ్గా చేస్తూ ఉంటుంది మొత్తం అన్ని అన్ని ప్రదేశాల్లో కూడా. సో మనం ఆలయ నిర్మాణాలతో ఆధ్యాత్మిక సేవలతో పాటుగా ప్రపంచ స్థాయి టెక్నాలజీతో మంచి అత్యుత్తమైన సిమెంట్ను ప్రజలకు అందించడం జరుగుతుంది. ఆ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఇలాంటి కార్యక్రమాలు మరింత పెద్ద ఎత్తున జరుపుకోవాలని, ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని, అలాగే ఈ అవకాశాన్ని కల్పించిన పాలక మండలి సభ్యులకి, చైర్మన్ గారికి మరియు యోగానంద లక్ష్మీ నరసింహస్వామికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు. జై
యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారికి గోవింద గోవింద రాజా రామచంద్ర ప్రభుకి, రామచంద్ర ప్రభుకి.
జై గోవింద గోవింద జై.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.